ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా కురుక్షేత్రంలా మారిపోయాయి. ఒక రాజకీయ నాయకుడికి తన జీవితంలో ఏ అవమానమైతే జరగకూడదో అది ప్రసన్నకుమార్ రెడ్డి విషయంలో జరిగిపోయింది. నల్లపురెడ్ల వంశంపై చెరగని మచ్చపడింది. నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో ఎన్నడూ జరగని దురదృష్టకరమైన ఘటన చోటు చేసుకుంది. అయితే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఒకటే, కోవూరు వారిలో తప్పు ఎవరిది? హద్దులు దాటి నోరు పారేసుకున్న ప్రసన్నదా? ఆవేశాన్ని అదుపు చేసుకోలేక దాడులకు తెగబడ్డ ప్రశాంతి రెడ్డిదా? అసలు ఈ గొడవ వెనక దాగి ఉన్న కారణాలేంటి? రాష్ట్ర రాజకీయాలు మొత్తం ఇప్పుడు కోవూరు నియోజకవర్గం వైపే చూస్తున్నాయి. అరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం, ఆరుసార్లు ఎమ్మెల్యే, రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒకవైపు, ఎటువంటి రాజకీయ అనుభవం లేకుండా పోటీ చేసిన మొదటిసారే ప్రసన్న లాంటి రాజకీయ దిగ్గజాన్ని మట్టి కరిపించిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరోవైపు. వీరిద్దరి మధ్య మొదలైన రాజకీయ వైరం చిలికి చిలికి గాలివానై దాడులకు తెగబడే స్థాయికి వెళ్ళిపోయింది. వీరిద్దరి మధ్య గొడవకి గల కారణాలేంటి? జరిగిన ఈ గొడవ కారణంగా ఎవరు ప్లస్ అయ్యారు, ఎవరు నష్టపోయారు, చివరికి పై చేయి ఎవరిది అన్న విషయానికొస్తే, పర్సంటేజీల ప్రసన్న అని అవినీతిలో పీహెచ్డీ చేశాడని ప్రశాంతిరెడ్డి చేసిన విమర్శలకు అగ్గిమీద గుగ్గిలమై ప్రసన్న ఏకంగా ప్రశాంతి పీహెచ్డీలు అంటూ కోవూరు వైసీపీ నిండు సభలో హద్దులు దాటి ఓ పెద్ద చిట్టానే విప్పేశారు. చివరకు తానే ఒక దశలో ఎక్కువైపోయింది. ఇక చాలు అంటూ ఆయన్ను ఆయనే నియంత్రించుకొని ప్రసంగాన్ని ముగించిన పరిస్థితి వచ్చిందంటే ఏ స్థాయి వరకు ప్రసన్న వెళ్లిపోయారు అనేది ఓ సీనియర్ లీడర్గా ఆయన ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
చాలు, ఎక్కువ అయిపోయింది.
నిండు సభలో ప్రసన్న మాటలకు అడ్డు చెప్పకపోగా కళ్ళుండి ధృతరాష్ట్రంలా కూర్చున్న నాయకులు వెకిలి నవ్వులు నవ్వుతూ చప్పట్లు కొట్టారంటే ఆ సమావేశం కౌరవ సభను తలపించిందని సన్నివేశాన్ని చూసినవారు, ప్రశాంతిరెడ్డిపై ప్రసన్న వ్యాఖ్యలు విన్నవారు అభిప్రాయపడ్డారు. ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత దూషణలకు దిగిన గంటల వ్యవధిలోనే ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై కనీ విని ఎరుగని రీతిలో దొమ్మి జరిగింది. రాత్రివేళ వందల మంది మూకమ్మడిగా ప్రసన్న ఇంటిపై చేసిన దాడి రాజకీయ నాయకుల్లో విస్తుపోయేలా చేసింది. ఇంట్లో ఫర్నిచర్ పూర్తిగా ధ్వంసం చేశారు. ఈ దాడి జరిగినప్పుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి భార్య, ప్రసన్నకుమార్ రెడ్డి తల్లి అయిన లక్ష్మమ్మ ఇంట్లోనే ఉన్నారు.
అయినా కారుతో సహా ఏ వస్తువుని వదలకుండా బద్దలు బద్దలుగా పగలగొట్టేశారు. వైసీపీ ముఖ్య నాయకులు నల్లపరెడ్డి అభిమానులు ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ ఘటన జరిగినప్పుడు ప్రసన్న ఇంట్లో లేడు. ఒకవేళ ఇంట్లో ఉండుంటే ఏం ఘోరం జరిగుండేదో ఊహకి కూడా అందడం లేదు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇటువంటి దారుణం ఇప్పటి వరకు జరగలేదని, ఈ దాడికి పూర్తి బాధ్యత వేమిరెడ్డి దంపతులదేనని ప్రసన్నకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన జిల్లా వైసీపీ నాయకులు విమర్శించారు. రాజకీయాల్లో ఇటువంటి దాడులు సరైనవి కావని, జిల్లాలో ఈ సంస్కృతి ఇప్పటి వరకు లేదని విమర్శలు వెల్లువెత్తాయి. మరోవైపు ప్రసన్నకుమార్ రెడ్డి హద్దులు దాటి మాట్లాడారని, ప్రశాంతిరెడ్డి ఒక ఇల్లాలు, ఇద్దరు బిడ్డలకు తల్లి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఒక ఎంపీకి భార్య, కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాలు, వీటికి తగ్గట్టు వేమిరెడ్డి దంపతులు చేసే దాన ధర్మాలు, ఇంత హై ప్రొఫైల్ ఫ్యామిలీపై ప్రసన్నకుమార్ రెడ్డి ఇంత దిగజారిన మాటలు ఎలా మాట్లాడతారు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. జరిగిన ఈ ఘటన వెనక చాలా ప్రశ్నలే వినిపిస్తున్నాయి. ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకుడి ఇంటిపై కనీవిని ఎరుగని రీతిలో ఇంత పెద్ద దాడి జరిగితే ప్రసన్నకుమార్ రెడ్డి ఈ విషయంలో ప్రజల సానుభూతి పొందలేకపోయాడు అన్న మాట వందకు వంద శాతం నిజం. ప్రశాంతిరెడ్డి ఈ దాడి చేయించడం సరైంది కాదు అన్న మాట ఒకరి నోట్లోంచి వచ్చేలోపు ప్రసన్న ఆ స్థాయిలో దిగజారి మాట్లాడడం వల్లనే ఈ దాడి జరిగింది అని పది మంది గొంతు విప్పుతున్నారు. మనలో మన మాట, ఈ టైంలో ప్రశాంతిరెడ్డితో పెట్టుకోవడం అంటే ప్రసన్న కొంచెం డేర్ చేసినట్లే కనిపిస్తోంది. ఎందుకంటే ఆమె వెనక జిల్లా రాజకీయాలను కనుసైగతో శాసించగల అపర కుబేరుడు తన భర్త వీపీఆర్ అనే బ్రాండ్ ఉంది. ఇక ప్రసన్న ఇంటిపై ఇంత పెద్ద దాడి జరిగితే అటు ప్రసన్న సోదరులు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి, జగదీష్ కుమార్ రెడ్డిలు ఈ విషయాన్ని కనీసం ఖండించలేదు. ప్రసన్న బంధువులు ఎవ్వరూ స్పందించలేదు. కోవూరు నియోజకవర్గ ప్రజలు, కోట మండలంలోని నల్లపరెడ్ల అభిమానులు ఒక్కరంటే ఒక్కరు బయటకొచ్చి దాడి ఘటనను నిరసిస్తూ నోరే విప్పలేదు. ఈ విషయాన్ని చూసైనా ప్రసన్న తన తీరుపై ఒక్క క్షణం ఆగి ఆలోచించుకోవాలి. ఈ విషయంపై తన బంధువర్గాల్లో స్పందించింది ఒక్కరే, అది కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ప్రసన్నకి నోటి దూల అంటూ తనకి మొదటి నుంచి ఇలా మాట్లాడడం అలవాటే అంటూ ఓ రేంజ్లో షంటుకున్నాడు సోమిరెడ్డి.
నోరు హద్దులో పెట్టుకో, నీ నీ నోటిని హద్దులో పెట్టుకో, నీ నోటిని.
ప్రసన్నకు ఈ తరహా మాటలు కొత్తేమీ కాదు. గతంలోనూ ప్రసన్న ప్రధాన అనుచరుడు చలపతి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కుటుంబంపై దారుణమైన వ్యాఖ్యలు చేసినప్పుడు కనీసం మౌనంగా ఉండాల్సిన అప్పటి ఎమ్మెల్యే ప్రసన్న ఆ పక్క రోజు మీడియా ముఖంగా చలపతి వ్యాఖ్యలను సమర్థిస్తున్నానని చెప్పి రాజకీయంగా తప్పుటడుగు వేయడంతో పాటు ఆ రోజే తన నైజాన్ని చాటుకున్నాడు. ఆ రోజు జరిగిన విషయంలో రాజకీయంగా తన ఎదుగుదలకు పునాదులు వేసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్న చలపతికి ఆ ఎపిసోడ్ కొంత ఫోకస్ తెచ్చిపెట్టుండొచ్చు. కానీ పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చాను అని చెప్పుకునే ప్రసన్న మాత్రం ఒక తరహా ప్రజలకు దూరమయ్యారనే చెప్పాలి. సభ్య సమాజంపై వెకిలి మాటలతో దాడి చేస్తే రాజకీయాల్లో భయభ్రాంతులకు గురవుతారని, అడ్డు తొలగిపోతారని ఎవరో ఇచ్చిన తప్పుడు సలహాలను వంట పట్టించుకొని ప్రశాంతి ఎపిసోడ్లో ప్రసన్న తప్పు చేశాడని కోవూరు కోడై కూస్తోంది. ఒక విషయానికి అందరూ ఒకేలా స్పందిస్తారా? రాజకీయ అరంగేట్రం చేసిన తొలి రోజులు కాబట్టి తన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆ రోజు ప్రసన్న చేయించిన మాటల దాడి పట్ల కాస్త సౌమ్యంగా ఆలోచించి ఉండి ఉంటాడు. ఎన్నికల ప్రచార సమయంలో తనపై ఇదే తరహాలో విమర్శలు చేస్తే మౌనం వహించిన ప్రశాంతిరెడ్డి ఈసారి కాస్త రౌద్రం యాడ్ చేసి ప్రసన్నకి ఇచ్చిన సమాధానానికి నెల్లూరు రాజకీయాలు ఒక్కసారి ఉలిక్కిపడ్డాయి. వీపీఆర్ లాంటి కుటుంబాల గురించి హద్దులు దాటి మాట్లాడితే ఏం జరుగుతుందో ఆ రోజు రాత్రి పరామర్శకై ప్రసన్న ఇంటి లోపలికి వెళ్లి జరిగిన బీభత్సాన్ని చూసి వచ్చిన వాళ్లు మాత్రమే చెప్పగలరు. టోటల్గా ప్రసన్న కుమార్ రెడ్డి ఎపిసోడ్లో జనాలకి అర్థం కాని విషయం ఒకటే. ఆ రోజు పార్టీ సర్వసభ్య సమావేశంలో మొట్టమొదటి తప్పు ప్రశాంతిరెడ్డిపై నోరు జారడమైతే, దాడి జరిగిన తర్వాత అంతకన్నా పెద్ద తప్పు ప్రసన్న ఎందుకు చేశాడా అని. ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం, అనుచర గణం ఉన్న ప్రసన్న దాడికి ప్రతిదాడి చేయలేకపోయాడా అని, అధికారం లేని సమయంలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇంటిపై దాడి చేయలేకపోయాడు అంటే ఓకే, సరేలే అనుకోవచ్చు. కనీసం రోడ్డెక్కి తమ నిరసన తెలియజేయలేదే. నీ కార్యకర్తలు కోవూరు హెడ్ క్వార్టర్స్లో ఒక ధర్నా, దాడిని నిరసిస్తూ ఒక్క ప్రదర్శన కూడా చేయకపోతే అది రాజకీయంగా పతనావస్థకు దారితీస్తుందని ఎవరూ సలహా ఇవ్వలేదా? కనీసం ఆ విషయం ప్రసన్నకైనా అనిపించలేదా? కోవూరు బజార్ సెంటర్లో మైకు తీసుకుని కూటమి నేతల దౌర్జన్యాలతో తన ఇంటిపై దాడి జరిగింది అని ఎందుకు గళం విప్పలేదు అంటే ప్రసన్న ఏం సమాధానం చెప్తాడు? పక్కనున్న వాళ్ళు ఇటువంటి సలహాలు ఇవ్వరా? లేక మంచి సలహాలు ఇచ్చేవాళ్ళని ప్రసన్న పక్కన పెట్టుకోడా? లీడర్ అంటే తన కింద ఉన్న క్యాడర్లో ఎవరికి క్యాలిబర్ ఉందో గ్రహించ ఎవరికి క్యాలిబర్ ఉందో గ్రహించగలగాలి. తేడా తెలుసుకోలేక గుర్రాన్ని గాడిదని ఒకే ఘాటిన కట్టేస్తే రిజల్ట్స్ కూడా ఇలానే ఉంటాయి. ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగిందంటే అందరూ ఊహించింది వేరు. నల్లపరెడ్డి కోటగా చెప్పబడే కోట వాకాడు ప్రాంతాలు తగలబడిపోతాయి. కోవూరు నియోజకవర్గం రావణ కాష్టల్లా తగలబడిపోతుంది అని ఏదో పెద్ద భారీ బడ్జెట్ మూవీ రేంజ్లో ఊహిస్తే అసలు బొమ్మే రిలీజ్ కాకపోతే ఎట్టా పెద్దాయనా?
నీ పక్కన బీరాలు బలికే నాయకులు, చొక్కాలు మడిచి తొడలు కొట్టిన దళపతులు, వంది మాగదులు ఏరి? అందుకే రాజకీయాల్లో ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యంగా మహిళల గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. విద్య ఏం మాట్లాడాలో నేర్పిస్తుంది, జ్ఞానం ఎంత మాట్లాడాలో నేర్పిస్తుంది. తెలివితేటలు ఉంటే అసలు మాట్లాడాలో వద్దో తెలుస్తుంది. దాన్నే మన వాడుక భాషలో కామన్ సెన్స్ అంటారు. పాతతరం రాజకీయాలు ఆలోచనలు వీడాలి. సోషల్ మీడియా కొత్త పుంతలు తొక్కుతున్న రోజులివి. చిన్న పొరపాటు దొర్లినా సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టే. ఇప్పుడు జరిగిన కోవూరు ఉదంతమే ఇందుకు నిలువెత్తు నిదర్శనం. తప్పు ఎవరిదైనా, ఎవరు మొదలుపెట్టి ఉన్నా జరిగిన దురదృష్టకర సంఘటనలు దిగ్భ్రాంతిని కలిగించేవి. నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన రాజకీయాలు కొనసాగాలంటే నేతలు కొంత హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జనాలు మీపై పెట్టుకున్న నమ్మకాలు నెరవేరాలంటే జరుగుతున్న ఈ పరిస్థితులపై నుంచి ప్రజా సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, this is Voice five editorial head Gadiroju Vinod Kumar signing off.